హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నా స్టైల్ చేపల పులుసు అయితే చేసి చూపిస్తున్నానండి. ఈరోజు అయితే కేజీన్నర చేప తీసుకున్నానండి. ఇది దీనికి చెన కూడా ఉంది, ఎక్కువ చెన కూడా ఉందనేసి తీసుకున్నాను ఈ చేపనైతే. దీన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుని కర్రీకి ఏమేమి కావాలో అన్నీ నేనైతే సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఒక టమోటా, 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే ఇలా ఆయిల్ పెట్టేసుకుని బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందుకే కాస్త ఎక్కువ ఆయిల్ వేసాను. ఈ మసాలా అంతా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాక కారం, ఉప్పు, పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. కారం కూడా ఎక్కువే వేసుకోవాలండి, చేపల పులుసుకి కారం కూడా ఎక్కువే పడుతుంది. వీటన్నింటినీ అడుగంటకుండా బాగా తిప్పుతూ ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. దీంట్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చేపలైతే నేను మ్యారినేట్ ఏమీ చేయలేదండి, డైరెక్ట్గానే ఉంచేసాను. వెంటనే వండేస్తున్నాను కాబట్టి. కాస్త టైం తీసుకుంటే కనుక నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసుకుంటే చేప ఎంతసేపు అయినా విడిపోకుండా ఉంటుంది. వీటన్నింటిని ఇలా అందంగా పేర్చుకుంటున్నాను చూసారా. నేనైతే రైస్ కుక్కర్ గిన్నె తీసుకున్నానండి, ఎందుకంటే ఈ చేపల పులుసుకి ఎప్పుడు దలసరిగా ఉండాలి గిన్నె. బాగా ఉడుకుతుందనమాట. సిమ్లో పెట్టి ఎక్కువసేపు ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. చేప ముక్కలన్నీ మనం వేసేసుకున్నాక గరిటె పెట్టకుండా కాసేపు అలాగే ఉంచేసి క్లాత్తో మెదుపుకోవాలండి. క్లాత్తో బౌల్ పట్టుకుని మెదుపుకోవాలి. అలా అయితేనే చేపలు విడిపోకుండా ఉంటాయి. నేనైతే ఇప్పుడు మెదుపుతున్నానండి. కాస్త అలా మగ్గనిచ్చి వీడియోలో చూపిస్తున్నట్టుగా మెదుపుకోవాలి. అప్పుడు మసాలా అన్ని ముక్కలకి బాగా పడుతుందనమాట. కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా దీంట్లో వేసేసుకుంటున్నా. దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. చేప ముక్కలు ములిగే వరకు అయితే నీళ్ళైతే పోసుకోవాలి.
ఈ చేపల పులుసు ఒక 5 నిమిషాలైతే హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. చేప ములిగే వరకు నీళ్ళైతే పోసుకుంటున్నా. గరిటె పెట్టలేదండి నేను ఎక్కడ, గరిటె పెడితే చేపలు విడిపోతాయని. సరిపడా వాటర్ అయితే వేసుకుని బాగా మెదుపుకుని క్లాత్ పెట్టుకుని క్లాత్తో గిన్నెను బౌల్ని పట్టుకుని మెదుపుకోవాలి. హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఇలా ఉడికించుకుని మనకు చెన వచ్చింది కదండి చేపలోది, ముందుగానే వేసేస్తే చెన మొత్తం విడిపోయి పులుసు అంతా అయిపోతుంది, ముక్క ముక్కల కింద రాదనమాట. ఇలా ఉడికేటప్పుడు వేసుకోవాలి. చెన కూడా వేసేసుకున్నాక దాంట్లోనే చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకుని అలా ఉడికించుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉడికించుకుంటే వేడివేడి చేపల పులుసు రెడీ అయిపోతుంది. మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల చెన ఎప్పుడొచ్చినా కాస్త కాస్త ఫ్రై చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు ఫ్రై చేయనండి, ఇలాగ పులుసులోనే వేస్తాను. ఇదే నాకు నచ్చుతుంది టేస్ట్ కూడా, ఫ్రై కంటే కూడా. దీంట్లో ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పులుసు బాగా ఉడుకుతున్నప్పుడు పించాప్ పంచదార కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసు దగ్గర పడిపోయింది కదా, సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందండి. బాగా దగ్గరికి అయితే ఉడికించేసాను నేను, చాలా బాగా ఉడికింది. పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చేపల పులుసుని నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. రాగి ముద్దతో కానీ వైట్ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వైట్ రైస్తో సర్వ్ చేసుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చెన కూడా చాలా బాగుంది చూసారా, విడిపోకుండా బాగా వచ్చింది.